హాయ్ అండి, ఈరోజు ఒక చిన్న టిప్ చెప్తాను, ట్రై చేయండి. వర్షాకాలంలో ఎక్కువగా వానలు పడినప్పుడు ఇంట్లో కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాగే వాష్రూమ్స్లో, కిచెన్ షింక్ కింద కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక గుప్పెడు కల్లుప్పు తీసుకొని దాల్చిన చెక్క 2 ఇంచుల వరకు ఉండేలా చూసుకోండి. అలాగే దాల్చిన చెక్క ఒక 3 నుంచి 4 కర్పూరం మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక టిష్యూ పేపర్లో చిన్న ఒక స్పూన్ వరకు వేసేసుకొని పొట్లంలా కట్టేసేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ మీద వేసేసుకొని ఒక పొట్లంలా కట్టేసేసుకోవాలి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి పొట్లంలా ఎలా కట్టుకోవాలో. చూసారు కదా, ఇలా కట్టేసుకోవాలి. ఇలా చుట్టేసేసుకొని పొట్లంలా చుట్టేసుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ ఒకటి వేసేసుకొని ఎక్కడ స్మెల్ వస్తుంది అనిపిస్తే అక్కడ వేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువగా స్మెల్ బాటిల్స్ అవి ఇవి పెడుతుంటాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.